ఈ సికిల్ సెల్ అనేది నుంచి పిల్లలకు సంక్రమించేటువంటి ఒక జన్యుపరమైన జబ్బు. వీటిని సికిల్ సెల్ అనీమియా, హిమోగ్లోబినోపతీస్ అంటారు. థాలసీమియా అటువంటి జబ్బులన్నింటినీ హిమోగ్లోబినోపతీస్ అంటారు. ఇది రక్తానికి సంబంధించినటువంటి ఒక జబ్బు. రక్తంలో ప్రధానంగా 4 భాగాలు ఉంటాయి. రక్తంలో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్లు, ప్లాస్మా అని 4 భాగాలు ఉంటాయి. ఈ సికిల్ సెల్ అనేమియా అనేది ఎర్ర రక్త కణాలకు సంబంధించినటువంటి ఒక జబ్బు. ఈ సికిల్ సెల్లో సాధారణంగా ఎర్ర రక్త కణాలు గుండ్రంగా ఉంటాయి. కానీ ఈ సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకి ఆ ఎర్ర రక్త కణాలు గుండ్రంగా ఉండాల్సినటువంటి ఎర్ర రక్త కణాలు కాస్త కొడవల ఆకారంలో, సికిల్ షేప్, కొడవల ఆకారం లేదా సి షేప్లో ఉంటాయి. ఈ కొడవల ఆకారంలో ఉండడం వల్ల అవి సాధారణంగా ఈ ఎర్ర రక్త కణాలు శరీరంలో దాని జీవిత ఆయుష్ 160 రోజులు, అంటే 4 నెలల పాటు బతుకుతాయి. కానీ గుండ్రంగా ఉంటే 160 రోజులు బతుకుతాయి. కానీ ఈ సికిల్ సెల్ అనీమియా వ్యాధిగ్రస్తుల్లో కొడవల ఆకారంలో ఉండడం వల్ల అవి ఒకదానికొకటి డ్యామేజ్ అయిపోయి 15 రోజులకు 20 రోజులకే చనిపోతాయి. మరి ఒకసారి ఆలోచించండి, 160 రోజులు బతకాల్సినటువంటి సికిల్ ఎర్ర రక్త కణాలు 15 రోజులకు చనిపోతే మరి రోజు చనిపోతుంటే కొత్త వాటిని ఉత్పత్తి చేయాలి కదా. మన శరీరంలో ఈ ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి చేసేది ఎముక మజ్జ, బోన్ మ్యారో అంటారు. కానీ విపరీతంగా చనిపోతుంటే ఎముక మజ్జ, మన బోన్ మ్యారో సికిల్ సెల్ అనీమియా వ్యాధిగ్రస్తుల్లో డ్యామేజ్ అయినన్ని ఎక్కువగా ఉత్పత్తి జరగదు. ఎప్పుడైతే ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి తగ్గిపోద్దో చనిపోయి ఎక్కువ ఉంటాయి, కొత్తగా ఉత్పత్తి అయ్యి తక్కువ ఉంటాయి. ఆటోమేటిక్గా రక్త కణాల సంఖ్య తగ్గిపోయి రక్తహీనత వస్తుంది, అనీమియా అంటారు. అనీమియా, రక్తహీనత. ఈ సికిల్ సెల్ అనీమియాలో సాధారణంగా ఉండే లక్షణాలు ఏంటంటే, సాధారణంగా అన్ని అనీమియాలో ఉండేటట్టుగానే రక్తం తగ్గిపోవటము, నీరసము, మెట్లెక్కాలంటే ఇబ్బంది, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది, ఆయాసము, పాలిపోయినట్టు కళ్ళు, నాలుక పాలిపోయినట్టు ఉండటము. వాటితో పాటుగా ఈ స్పెసిఫిక్గా సికిల్ సెల్ అనీమియాలో చేతి వేళ్ళు వాపులు వస్తాయి, బాగా చేతి వేళ్ళు వాపులు వస్తాయి, కిడ్నీలు, ఊపిరితిత్తులు, లివరు ఇవన్నీ డ్యామేజ్ అవుతాయి. తర్వాత విపరీతమైన జాయింట్ పెయిన్స్ ఉంటాయి. ఈ సికిల్ సెల్ అనీమియా వ్యాధిగ్రస్తులకు విపరీతమైన జాయింట్ పెయిన్స్ ఉంటాయి. అయితే మనందరికీ ఒక డౌట్ ఉంటుంది, ఈ సికిల్ సెల్ అనీమియా ఒక స్పెసిఫిక్గా ట్రైబల్స్లోనే ఎందుకు చేస్తున్నాము, ఎందుకు ఈ గిరిజన జనాభాలోనే ఎందుకు చేస్తున్నాము అంటే దానికి ఒక కారణం ఉంది. దేశంలో పుడుతున్నటువంటి ప్రతి 86 మంది ట్రైబల్స్లో ఒకళ్ళకి సికిల్ సెల్ అనీమియా బారిన పడుతున్నారు. దేశంలో పుడుతున్నటువంటి ప్రతి 86 మంది ట్రైబల్స్లో, ప్రతి 86 మంది గిరిజనుల్లో ఒకరికి ఖచ్చితంగా సికిల్ సెల్ అనీమియా వ్యాధి వస్తుంది.
అంత ఎక్కువగా ఉంది. మిగతా జన సమూహాలతో పోలిస్తే ట్రైబల్స్లో ఈ వ్యాధి చాలా ఎక్కువగా ఉంది. అందుకనే ఈ మిగతా వారికి ముందు దశలో ఈ ట్రైబల్ జనాభాకి 17 రాష్ట్రాల్లో, దేశంలోని 17 రాష్ట్రాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మొదటి దశలో ట్రైబల్ పాపులేషన్, గిరిజన జనాభాకు అందరికీ కూడా టెస్టులు చేసి, ఆ తర్వాత సాధారణ ప్రజానికానికి కూడా అందరికీ, ఇందాక డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టుగా పేరుకు మాత్రమే ఇది స్క్రీనింగ్ టెస్ట్ అంటున్నాం. ఇది స్క్రీనింగ్ టెస్ట్ కాదు, ఇది కన్ఫర్మేటరీ టెస్ట్. ఇందులో పాజిటివ్ వస్తే జబ్బు ఉన్నట్టే, నెగిటివ్ వస్తే జబ్బు లేనట్టే. ఇది స్క్రీనింగ్ టెస్ట్ కాదు, this is a confirmatory test. ఈ టెస్టులు చేసి మనము ఎవరికి జబ్బు ఉంది, ఎవరికి జబ్బు లేదని నిర్ధారించడం కూడా జరుగుతుంది. అయితే మన జిల్లా విషయానికి వచ్చేసరికి ఈ సికిల్ సెల్ అనీమియాలో మన జిల్లాలో ప్రధానంగా 4 రకాల ట్రైబల్స్ ఉన్నారు. మొదటిది చెంచులు, లంబాడాలు, ఎరుకల మరియు యానాది. ఈ ప్రధానంగా ఉన్నారు. మిగతా మన రాష్ట్రంలోని మిగతా జిల్లాల్లో సవర, కోయ ఇటువంటి మిగతా ఎస్టీలు కూడా ఉన్నారు. కానీ మన జిల్లాలో వచ్చేసరికి ప్రధానంగా ఈ 4 ఉన్నారు, 4 జాతులు ఉన్నాయి: లంబాడ, చెంచు, ఎరుకల, యానాది. వీళ్ళందరికీ కూడా మనం ఇప్పుడు ఈ స్క్రీనింగ్ టెస్టులు చేస్తున్నాము. మొదటి దశలో ఆల్రెడీ జిల్లాలో ఉన్నటువంటి 7 మండలాల్లోని ట్రైబల్ పిహెచ్సిలుగా నిర్ధారించబడ్డటువంటి అన్ని ప్రదేశాలలో కూడా టెస్టులు చేశాం. అంటే ఈ ట్రైబల్ పిహెచ్సిలు, మన ట్రైబల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధి ఎక్కడంటే పుల్లల చెరువు, ముటుకొల, కొర్రప్రోలు, చింతల, తర్వాత వెంకటాద్రిపాలెం, పాలుట్ల, పెద్దారవీడు, చట్లమిట్ల, అర్ధవీడు, యాచవరం, తర్వాత కృష్ణంశెట్టిపల్లి. ఈ 11 పిహెచ్సిలు మనకు ట్రైబల్ గా నిర్ధారించబడ్డ పిహెచ్సిలు. ఈ 11 పిహెచ్సిలు మనం ఆల్రెడీ అందరికీ టెస్టులు చేశాం. అక్కడ ఆ పిహెచ్సిల పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ టెస్టులు చేశాం. ఆల్రెడీ జిల్లాలో 17,000 మందికి పైగా టెస్టులు చేశాం. వీళ్లలో 150 మందికి క్యారియర్స్ వచ్చింది, ఒక 10 మంది దాకా పాజిటివ్లు వచ్చాయి. ఇంకా చెప్పాలంటే నిన్ననే ఎస్ఆర్పేట, సంజీవరావుపేట పిహెచ్సిల పరిధిలో 2 కొత్తగా క్యారియర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది చేయడం వల్ల ఉపయోగం ఏంటి? పరీక్షలు చేయించుకోవడం వల్ల ప్రజలకు ఉపయోగం ఏంటి? చేయడం వల్ల మనకు ఉపయోగం ఏంటి? మన టార్గెట్ ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల టార్గెట్ 2047 నాటికి సికిల్ సెల్ అనేమియా అనేది ఎలిమినేట్ చేయాలి, నిర్మూలించేయాలి. ఒక్క కొత్త కేసు కూడా 2047 నాటికి ఉండకూడదు, నిర్మూలించాలనేది టార్గెట్. ఇది సాధ్యమా? ఖచ్చితంగా సాధ్యం. మనము మన ఆశా వర్కర్లు, మన ఏఎన్ఎంలు, మన సిహెచ్ఓలు సక్రమంగా పనిచే, మన డాక్టర్లు, మన health department, tribal welfare department సహాయ సహకారాలతో ఖచ్చితంగా మనస్ఫూర్తిగా పనిచేస్తే ఖచ్చితంగా ఇది సాధ్యం. ఇందా చెప్పినట్టుగా ఇది చాలా ఎక్కువ, చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ సికిల్ సెల్ అనీమియా వ్యాధిగ్రస్తులు విపరీతంగా రక్తహీనతకు లోనవుతారు. ఈ రక్తహీనత లోనవడం వల్ల వీళ్ళకు ఎక్కువ సార్లు 3-4 ట్రీట్మెంట్ మోడాలిటీస్ ఉన్నాయి. ప్రధానంగా వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సి వస్తుంది. అంటే ఎక్కువ సార్లు రక్తం ఎక్కించాలి. బ్లడ్ ఎప్పుడు రక్త కణాలు ఎప్పుడైతే తగ్గిపోతాయో వాళ్ళకి అనీమియా వస్తుంది. అనీమియా ట్రీట్ చేయడం కోసము అనీమియాని ట్రీట్ చేయడం కోసం వాళ్ళకి ఎక్కువ సార్లు, దాదాపు కొంతమందికి అయితే 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి రక్తం ఎక్కించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఎముక మజ్జని ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. ఆ తర్వాత జీన్ థెరపీ ఇవన్నీ కూడా కాస్ట్లీ, ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్నట్టు వ్యవహారాలు. సాధారణంగా మన హెల్త్ డిపార్ట్మెంట్లో ఒక నానుడి ఉంది, అదేంటంటే prevention is better than cure. అంటే వ్యాధి వచ్చిన తర్వాత చికిత్స తీసుకొని ట్రీట్మెంట్ తీసుకోవడం కంటే వ్యాధి రాకుండా చేయడం ఉత్తమమైన పని. ఒప్పుకుంటారా మాట? వ్యాధి వచ్చిన తర్వాత చికిత్స తీసుకోవడం, ట్రీట్మెంట్ తీసుకోవడం కంటే వ్యాధి రాకుండా, prevention is better than cure. ఈ ప్రివెన్షన్, ఈ వ్యాధి రాకుండా నిరోధించడానికి ఉత్తమమైన మార్గం ఏంటంటే టెస్టులు చేయడం. ఈ టెస్టులు చేసి ఎవరికి వ్యాధి ఉంది, ఎవరికి క్యారియర్ దశ ఉంది అని ఐడెంటిఫై చేయడం ద్వారా మనము ఒకటి వ్యాధి ఉన్న వాళ్ళకైతే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, క్యారియర్ వాళ్ళకైతే ఇప్పుడు మన ప్రధానంగా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇది టెస్టులు చేస్తున్నప్పుడు రెండు రకాలుగా ఉంటుంది ఈ జబ్బు. ఒకటి క్యారియర్, ఇందాక డిఎంహెచ్ఓ గారు చెప్పారు, ఒకటి క్యారియర్, రెండవది డిసీజ్ అంటారు. డిసీజ్ అంటే వ్యాధిగ్రస్తులు, సికిల్ సెల్ అనేమి వ్యాధిగ్రస్తులు. వీరికి ఇందాక చెప్పినట్టుగా ఈ వ్యాధికి సంబంధించిన లక్షణాలు అన్నీ ఉంటాయి. వారిని వ్యాధిగ్రస్తులు, సికిల్ సెల్ అనేమియా డిసీజ్ వ్యాధిగ్రస్తులు అంటారు. రెండవ రకం క్యారియర్స్ అంటారు. అంటే వీరికి ఏంటంటే వీరి జన్యువుల్లో కూడా ప్రాబ్లం ఉంటుంది, కానీ వారికి వ్యాధి లక్షణాలు కానీ వ్యాధితో కానీ వీరు బాధపడరు. కానీ వ్యాధితో బాధపడరు, కానీ వీరు మరొక క్యారియర్ చేసుకున్నప్పుడు వారికి పుట్టబోయే సంతానానికి మాత్రం ఖచ్చితంగా జబ్బు వస్తుంది. మనం ఈ టెస్టులు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎవరికి వ్యాధి ఉంది, ఎవరు క్యారియర్ ఉంది, వీళ్ళని ఐడెంటిఫై చేసి, ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, ఎందుకు పరీక్షలు చేస్తామో, ఏంటి ఉపయోగం? ఆల్రెడీ వ్యాధిగ్రస్తులు ఎలాగో ట్రీట్మెంట్ తీసుకుంటారు, మీ అందరికీ తెలుసు సికిల్ సెల్ అనీమియా, థాలసీమియా వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. సరే, క్యారియర్ దశ ఉన్న వాళ్ళకి పెన్షన్ అయితే రాకపోవచ్చు, కానీ వాళ్ళని ఐడెంటిఫై చేయడం వల్ల మనకేంటి ఉపయోగం అంటే ఎవరికైతే క్యారియర్ దశ ఉందో వాళ్ళు వ్యాధితో బాధపడకపోయినా వాళ్ళ సంతానానికి ఈ వ్యాధి వచ్చే అవసరం ఖచ్చితంగా ఉంది, అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఎవరైతే సికిల్ సెల్ క్యారియర్ దశ ఉంటుందో వాళ్ళకి జెనెటిక్ కౌన్సిలింగ్, మ్యారేజ్ కౌన్సిలింగ్ ఇవ్వాలి మనం హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా. ఈ కౌన్సిలింగ్ అంటే అర్థం ఏంటంటే ఎవరికైతే మన టెస్టుల్లో క్యారియర్ అని వస్తుందో వాళ్ళని ఒక పెళ్లి కాబోయే ఒక యువకుడికి క్యారియర్ వచ్చింది అనుకోండి, అతనికి చెప్పాలి, బాబు నీకు ఇలా క్యారియర్ దశ ఉంది కాబట్టి నువ్వు చేసుకుపోయే అమ్మాయికి కూడా ఈ పరీక్ష ఖచ్చితంగా చేయించి ఈ క్యారియర్ దశ లేని వాళ్ళని మాత్రమే పెళ్లి చేసుకో, క్యారియర్ ఉంటే మాత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవద్దు, పెళ్లి చేసుకుంటే మళ్ళీ నీకు పుట్టబోయే సంతానానికి ఈ జబ్బు వచ్చే అవకాశం ఉంది అని ఐడెంటిఫై చేస్తాం. ఇది చాలా ఉపయోగమా కాదా మీరు ఆలోచించండి. క్యారియర్ని ఐడెంటిఫై చేయడం వల్ల నెక్స్ట్ జనరేషన్, తర్వాత తరం వారికి జబ్బు రాకుండా పూర్తిగా నిర్మూలించవచ్చు మనము. ఈ టెస్టులో ప్రధాన ఉద్దేశం కూడా అదే. ఈ టెస్టుల ప్రధాన ఉద్దేశం కూడా అదే. ఈ టెస్టులు మనం సక్రమంగా నిర్వహిస్తే, ఇందాక చెప్పాను కదా, జిల్లా వ్యాప్తంగా ఆల్రెడీ 17,000 మందికి పరీక్షలు చేశాము, ఐడెంటిఫై ఒక 150 మంది దాకా క్యారియర్లు ఐడెంటిఫై చేశాము, ఒక 10 మంది దాకా డిసీజ్ ఐడెంటిఫై చేశాము. నిన్నటికి నిన్న సంజీవరావుపేట పిహెచ్సి పరిధిలో 2 ఇద్దరికి క్యారియర్ దశ కూడా ఐడెంటిఫై చేశాము. ఈ రోజు మనం టార్గెట్ 500 మందికి మనం టార్గెట్ గా నిర్దేశించుకున్నాము. ఈ 500 మందికి మనం ఈరోజు పరీక్షలు చేసి ఎవరికి వ్యాధి ఉంది, ఎవరికి వ్యాధి లేదు అని నిర్ధారిస్తాము. దాంతో పాటుగా ఈ టెస్టులు చేసిన తర్వాత త్వరలో ఈ ట్రైబల్స్ అందరికీ, అంటే ముఖ్యంగా లంబాడా, చెంచు, ఎరుకల, యానాది వీళ్ళందరికీ కూడా సికిల్ సెల్ కార్డ్స్ ఇస్తారు. మగవాళ్ళకైతే బ్లూ కలర్ కార్డ్స్, ఆడవాళ్ళకైతే పింక్ గులాబీ రంగు కార్డ్స్ ఇస్తారు. ఈ కార్డ్స్ ఇవ్వడం ద్వారా మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ జబ్బు చెంచుల్లో ఎక్కువగా ఉంది, బాగా ఈ చెంచు జాతిలో చాలా ఎక్కువగా ఉంది. దాన్ని ఐడెంటిఫై చేయడం కోసమే మనం ఇదందరికీ టెస్టులు చేస్తున్నాము. ఈ మధ్య కాలంలో పాలుట్ల పిఎస్సి పరిధిలో కూడా విచిత్రంగా మేము చెంచుల్లోనే ఈ జబ్బు ఉంటుందని టెస్టులు చేస్తూ ఉంటే అనుకోకుండా అక్కడ లంబాడల్లో ముగ్గురికి బయటపడింది జబ్బు. ఈ జబ్బు మేము చేసినంత వరకు ఇప్పటివరకు ఎక్కువగా చెంచుల్లోనే కనపడుతుంది. కానీ ఆ పాలుట్ల ప్రాంతంలో మేము పరీక్షలు చేస్తుంటే అనుకోకుండా ఆ చెంచుల పక్కనే లంబాడా గృహాలు కూడా ఉన్నాయి. లంబాడాల్లో ముగ్గురికి, సుగాలి లంబాడాల్లో ముగ్గురికి టెస్టులు చేయడం ద్వారా ముగ్గురికి క్యారియర్ దశ కూడా ఐడెంటిఫై చేశాము. వారిని ఐడెంటిఫై చేయడం ద్వారా వారికి పెన్షన్లు ఇప్పించడం వాళ్ళం అవుతాము, వాళ్ళ భావి తరాలను కూడా మనము కాపాడిన వాళ్ళం అవుతాము. లేకపోతే ఈ టెస్ట్ చాలా సులభం. చాలా మందికి మరి ముఖ్యంగా చెంచుల్లో అమాయకత్వంతో, తెలియనితనంతో భయం ఎక్కువ. వాళ్ళు టెస్టులు చేయించుకోమన్నా కూడా భయపడతారు. కోవిడ్ వ్యాక్సినేషన్ లాగా గుచ్చేదో సూదో కాదు ఇది. జస్ట్ ఒక చిన్న ఒకసారి అట్లా గుచ్చి ఒక్క డ్రాప్, ఒక్క చుక్క రక్తంతో ఈ పరీక్ష అయిపోద్ది. ఈ రక్త పరీక్ష చేయించుకోవడం వల్ల మీకు వచ్చే టెస్ట్ చేయించుకునే వాళ్ళకి వచ్చే నష్టమేం లేదు. 5-10 నిమిషాల్లో టెస్ట్ రిజల్ట్ చెప్పేస్తాము. ఇక్కడే ఇప్పుడే చేసేస్తాం, స్పాట్లో మీకు జబ్బు ఉందా లేదో చెప్పేస్తారు. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత టెస్ట్ కూడా చేస్తాం అందరికీ. అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ చాలా మంది ట్రైబల్స్ కూడా ఉన్నారు. మీ అందరూ కూడా టెస్టులు చేయించుకొని మీ sickle cell anaemia state positive ఉందా, నెగటివ్ ఉందా, నార్మల్ ఉందా అని ఐడెంటిఫై చేసి మీ స్థితి తెలుసుకోవాలని ఆశిస్తూ, సికిల్ సెల్ అనీమియా అనేది అంటువ్యాధి కాదు, అంటే దగ్గితేనో తుమ్మితేనో వచ్చేటువంటి జబ్బు కాదు. ఇది అనువంశికత, తల్లిదండ్రుల నుంచి పిల్లలకు వస్తుంది. ఎవరికైతే తల్లిదండ్రులకు వ్యాధి ఉంటుందో వారికి పుట్టబోయే పిల్లలకు జీన్స్ ద్వారా వ్యాపిస్తుంది, అంతే తప్ప ఇది అంటువ్యాధి కాదు. టైఫాయిడ్, మలేరియా లాగానో, డెంగ్యూ లాగానో, దోమలు కుడితేనో, లేకపోతే ఇంకోటి ద్వారానో, టీబీ లాగా దగ్గితే నీటి తుంపర్ల ద్వారానో వాటి వచ్చేటువంటి వ్యాధి కాదు. ఇది ఒకరి నుంచి ఒకరికి అనువంశికంగా జీన్స్ ద్వారా హిమోగ్లోబినోపతీస్ అంటారు వీటిని. ఈ జీన్స్ ద్వారా వచ్చేటువంటి వ్యాధి ఇది.
మీ ఏరియానా? ఆన్లైన్ చేయి ముందు.
ఇది ఆరాలండి.
ఇక్కడ వెనకాల
దాని మీద సంతకం పెట్టుకోవాలి. పేపర్ అక్కడే ఉండాలి. టేబుల్ మీద
అక్కడ చూడు అర్థం.
చూడు ఒకసారి. టేబుల్ మీద ఉందా? సార్ అంతే
పీరియడ్స్ ఎట్లుంటాయి? సికిల్ సెల్ దగ్గర ఉంటాయి కాబట్టి హెచ్బిఎస్ దగ్గర వచ్చింది, కంట్రోల్ దగ్గర ఉంటాయి కాబట్టి హెచ్బిఏ దగ్గర ఉంటాయి కాబట్టి హెచ్బిఎస్ దగ్గర
సెకండ్ పర్సన్ కి చేసిన సికిల్ సెల్స్ కిట్ లో నుంచి దీనికి కూడా నెగటివ్ వచ్చిందండి. సెకండ్ పర్సన్ ఇది.